kanya rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. మీకు రావాల్సినటువంటి ఆదాయం సకాలంలో సక్రమంగా మీకు అందటం ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారుతుంది. కొన్ని కీలకమైన సందర్భాలలో మీరు ఏ వైపు ఉన్నారు అన్న నేపథ్యంలో కొన్ని తగాదాలు, వివాదాలు, చికాకులు ఏర్పడే విధంగా ఉంటుంది. ఒకానొక సందర్భంలో ఒక మనిషి కరెక్ట్ గా మాట్లాడారని మీరు ఒప్పుకున్నట్లయితే ఇంకొక మనిషి తప్పుగా మాట్లాడారనే కదా మీ యొక్క తీర్పు అన్న నేపథ్యంలో వివాదాలు ఉంటాయి. ఈ మధ్యవర్తి పంచాయతీలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. మీకు ఎన్ని విషయాలు తెలిసినప్పటికీ మీకు ఏమీ తెలియదు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, మీ ప్రవర్తనలు ఉండటం ద్వారా వచ్చే నష్టం ఏదైతే ఉందో అది కొద్దిగాలో పోతుంది. అనవసరమైనటువంటి చర్చలకి, సమావేశాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ప్రొఫెషనల్ గా ఉన్నప్పుడు ప్రొఫెషనల్ టైంలో ప్రొఫెషనల్ ఎథిక్స్ ని ఫాలో అవ్వగలిగితే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఏదో ఫంక్షన్ ఉంది, ఏదో పార్టీ గ్యాదరింగ్ ఉంది, అది ఆఫీస్ వైపు నుంచి అన్నప్పుడు మనం ఆఫీసులోనే ఉంటున్నాము, మన అనుకూలమైన వాళ్ళు ఉంటారు, మన ప్రత్యర్థులు ఉంటారు. ఏదో మనం గెట్ టుగెదర్ కదా, క్యాజువల్ గా ఉందాము, క్యాజువల్ గా మాట్లాడదాము అన్న నేపథ్యంలో ఏమైనా అనుకూలనటువంటి మాటలు కానీ, కాంప్లిమెంట్సే గాని, క్రిటిక్సే గాని మన నోటి నుంచి బయటపడితే చాలు, ఇది అవతల వాళ్ళకి మీరు ఇవ్వకూడనటువంటి అవకాశాలు ఇచ్చినట్టే. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. విందు వినోద కార్యక్రమాలలో జాగ్రత్త వహించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా కొత్త అంశాలు ఎంతో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. సభా సమావేశ ఏర్పాట్లు, ఈవెంట్ మేనేజర్లకి కాలం అనుకూలంగా ఉంది. సన్మానాలు, సత్కారాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. కార్యరూపంలో కొన్ని కార్యక్రమాలను వెనువెంటనే ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు.
ఎంప్లాయీ షార్టేజ్ ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విదేశీ ప్రయత్నాలు, అవకాశాలు ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. కుటుంబం నుంచి కొన్నాళ్లు దూరంగా వెళ్లి చదువుకోవాలి, ఉద్యోగం చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి మంగళాష్టకాన్ని పఠించండి. ఏ కార్యక్రమంలో అయితే ఆటంకాలు ఎదురవుతున్నాయో ఆయా కార్యక్రమాలలో మళ్ళీ పురోగతిని సాధించగలుగుతారు. ఒకవేళ రుణాలు ఉండిపోయినట్లయితే గణపతి రుణ విమోచక అష్టకాన్ని చదవండి. దీని ద్వారా ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.